కరీంనగర్ జిల్లాలో భార్యా భర్తలు కలిసి చేసిన గలీజ్ బ్లాక్ దందా పోలీసుల విచారణలో బట్టబయలైంది సామాజిక మాధ్యమాలను వేదికగా చేసుకొని పురుషులను వలలో పడేసి శృంగార వీడియోలతో బెదిరించి లక్షల రూపాయలు వసూలు చేసిన ఘటన సంచలనం సృష్టిస్తోంది మంచిర్యాల జిల్లా లక్షట్పేట మండలం వెంకట్రావుపేటకు చెందిన ముప్పై ఒక్క ఏళ్ల వ్యక్తి కరీంనగర్లో స్థిరపడి మార్బుల్ వ్యాపారం ఇంటీరియర్ డెకరేషన్ చేస్తూ జీవనం సాగిస్తున్నాడు అతనికి మంచిర్యాలకు చెందిన ఇరవై తొమ్మిది ఏళ్ల మహిళతో వివాహమై ఇద్దరు పిల్లలున్నారు వ్యాపారంలో నష్టాలు రావడం రుణంతో కొనుగోలు చేసిన ప్లాట్లు ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో భార్యాభర్తలు అక్రమ మార్గాన్ని ఎంచుకున్నారు భార్య సోషల్ మీడియా ద్వారా పురుషులను ఆకర్షించేలా పోస్టులు పెట్టగా వలలో పడిన వారిని తన అపార్ట్మెంట్కు పిలిచి సన్నిహితంగా ఉండేది ఆ సమయంలో భర్త రహస్యంగా వీడియోలు చిత్రీకరించి తర్వాత వాటిని బయట పెడతానంటూ బాధితులను బెదిరిస్తూ డబ్బులు డిమాండ్ చేసేవాడు ఈ విధంగా మూడేళ్ల కాలంలో సుమారు వంద మందికి పైగా పురుషులను బ్లాక్ మెయిల్ చేసి లక్షల రూపాయలు వసూలు చేసినట్టు పోలీసులు గుర్తించారు కరీంనగర్ కు చెందిన ఓ లారీ వ్యాపారిని ఇప్పటికే పదమూడు లక్షలు దండుకున్న దంపతులు మరోసారి ఐదు లక్షలు కావాలని బెదిరించడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు భార్యాభర్తలను అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు ఈ ఘటనపై పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో వెలుగులోకి రావాల్సి ఉంది కరీంనగర్లోని ఆరాపల్లి వద్ద ప్రైవేటుగా ఇల్లు అద్దెకు తీసుకుని మాల్బూ బిజినెస్ చేసి తర్వాత ఇంటర్నల్ డిజైనింగ్ వర్క్ చేసి వారు నష్టపోయినందున వారు సులభంగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో వారి వద్ద ఉన్న ఫోన్లలో ఇన్స్టాగ్రామ్ చూసి అట్టి ఇన్స్టాగ్రామ్లలో భార్యాభర్తలు కలిసి నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అట్టి పోస్టులను చూసి చాలామంది యువకులు వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకొని ఆమెను సెక్స్లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరేనని ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు వంద మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్ లో పాల్గొంటూ అట్టి సెక్స్ లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త తన ఫోన్ ద్వారా వీడియో తీసి అట్టి వీడియోలను ఫోన్లలో బంధించి వారు రమ్మన్నప్పుడల్లా రాకపోయిన ఎడలా వారికి అటు వీడియోలను చూపిస్తూ బయట జనాలకు వైరల్ చేస్తామని లేదా మీ బంధువులకు ఇటు వీడియోలను చూపిస్తామని బ్లాక్ మెయిల్ చేస్తూ వారి వద్ద డబ్బులు గుంజుతూ చాలా డబ్బులు సంపాదించి ఒక ఫ్లాట్ మరియు ఒక కార్ను కూడా కొనుక్కొని జల్సాలు చేస్తున్నదా అందులో ఒక వ్యక్తి వారితో బాగా చనువుగా ఉండి గత సంవత్సరం నుండి దాదాపు పన్నెండు లక్షల వరకు రూపాయలు అతనికి వారి ఇద్దరికి ఇచ్చి వారి లోన్లు మరియు వాళ్ళ ఇంట్లో ఇతర సామాన్లు ఫ్రిడ్జ్ సోఫా సెట్ మరియు ఏసీ మరియు కారు కూడా కొని వాళ్లకు లోన్లు కట్టుకుంటూ ఉంటూ తను వద్ద ఉన్న డబ్బులు అయిపోయినందున ఆయన రానియడలా అతనికి పలుమార్లు అట్టి భార్యాభర్తలు వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేస్తూ తను నగ్నంగా ఉన్న ఫోటోలను వీడియోలను చూపిస్తూ బ్లాక్ మెయిల్ చేస్తూ ఐదు లక్షల రూపాయల డబ్బులు కావాలని అతనిపై ఒత్తిడి చేసి నువ్వు ఇవ్వని ఎడలను వీడియోలను మీ తల్లిదండ్రులకు మరియు బయట వైరల్ చేస్తామని చెప్పి అలాగే ఇవ్వకపోతే కూడా నిన్ను ఎలాగైనా ఏదో విధంగా చంపుతామని చెప్పి అతన్ని బేధించగా అతడు తేదీ పదకొండు ఒకటి ఇరవై ఆరు రోజున సాయంత్రం సమయంలో ఒక లక్ష రూపాయల వరకు జమ చేసుకుని వారు ఎలాగైనా చంపుతారనే భయంతో సిరుపురం కాలనీ వద్ద నిలబడి ఉండగా వారిని భయపెట్టుచున్న ఇద్దరు భార్యాభర్తలు తన కారులో వచ్చి అతని వద్ద లక్షల రూపాయలు తీసుకుని మిగతా నాలుగు లక్షల రూపాయలు రెండు రోజుల్లో ఇవ్వకపోతే నిన్ను ఎలాగైనా చంపుతామని చెప్పి బెదిరించి వెళ్లగా అట్టి ఫిర్యాదుదారుడు తన జరిగిన మొత్తం విషయాన్ని తన బంధువులకు మిత్రులకు చెప్పగా ఆ మిత్రులు బంధువుల సలహా మేరకు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయమని కోరగా ఫిర్యాదు వచ్చి కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా వారిద్దరి భార్యాభర్తలపై మోసం చేసి చంపుతామని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నందున అట్టి శిక్షణ నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసి వారి గురించి వెతుకుచుండగా ఏసీపీ విజయకుమార్ సార్ గారి ఆదేశానుసారము ఈరోజు ఉదయం మాకు వచ్చిన సమాచారంతో నా తోటి ఎస్ఐలు మరియు పోలీస్ స్టేషన్ యొక్క సిబ్బందిని కలిసి తీగల వద్ద ఉన్న టేస్ట్ దాబా దగ్గర వేచి చూస్తుండగా ఒక వ్యక్తి ఒక మెగ వ్యక్తి ఒక యువని టాటా కార్లో దిగి ఫోన్లో మాట్లాడుతుండగా అనుమానంతో మేము పట్టుకొని వారిని జరిగిన విషయాన్ని అడగగా మొత్తం విషయాన్ని క్లుప్తంగా వాళ్ళు వివరించి నేరం చేసినట్లు ఒప్పుకొని వారి వద్దనున్న సెల్ ఫోన్లను మరి కొంత డబ్బును మరి వారి కారును ఒక బ్లాంక్ చెక్కు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కును మాకు చూపించి వారి వద్ద ఉన్న ఫోన్లను మేము తనిఖీ చేయగా అట్టి ఫోన్లలో లగ్నంగా ఎంతో మంది సెక్స్ లో పాల్గొన్నట్టు వీడియోలు కూడా కనపడగా వారు నేరం చేసినట్టు రుజువు అయినందున వారిని రోజు పోలీస్ స్టేషన్ కు తీసుకుని వచ్చి తదుపరి చర్య నిమిత్తాము వారు ఇద్దరు భార్య అరెస్ట్ అరెస్టు మేము జారీ చేసి మెజిస్టేట్ ముందట ఆధారపరచబడుచున్నది ఇక నుండి ఎవరైనా ప్రజలు గాని యువకులు గాని ఈ లలో ఇటువంటి పోస్టులు చూసి నమ్మి మోసపోవద్దని వారి కుటుంబాలను కూడా నాశనం చేసుకోవద్దని చెప్పి కరీనా రూరల్ పోలీస్ పక్షాన మేము కోరుచున్నాము మరియు ఎవరైనా ఇటువంటి పోస్టులు కానీ మెసేజ్లు కానీ చాటింగ్లు కానీ సెల్ ఫోన్లలో చేసినట్టయితే వారిని ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తామని కూడా హెచ్చరించాలని అనుకుంటున్నాను